సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో ఒకటే టెన్షన్. రానున్న ఎన్నికల్లో ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులు ఖరారైన వెంటనే నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఇచ్చాపురం నియోజకవర్గంలో ప్రధాన రాజకీయ పార్టీలైన వైఎస్ఆర్సీపీ నుండి పిరియా విజయ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే బెందాళం అశోక్ పోటీ పడుతున్నారు. ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కావడంతో పోటీ రసవత్తరంగా మారింది. ఇరువురు నియోజకవర్గంలో ఆ పార్టీ నుండి ఈ పార్టీకి పోటాపోటీగా చేరికలు జరుగుతున్నాయి. ఇంటింటి ప్రచారాలు జోరుగా హుషారుగా చేస్తున్నారు. నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాలు, మున్సిపాలిటీలో ప్రధాన కులాలు, ట్రేడ్ యూనియన్లు, మహిళలు, యువత ఎవరు చూసినా ఎక్కడికి వెళ్లినా ఇరు పార్టీలకు ఆదరణలో ఎక్కడా లోటు కనిపించలేదు. ఇరు పక్షాలకి మీకే మా ఓటు అంటున్నారు. నామినేషన్ కార్యక్రమం కూడా రెండు పార్టీలు పోటాపోటీగా నిర్వహించారు. దాదాపు రెండు పార్టీలు బలప్రదర్శన స్థాయిలో ఎవ్వరూ తగ్గలేదు. చివరికి ఎవరు పక్షాన ఓట్లు పడతాయని ఇరు పార్టీలకు ఒక్కటే టెన్షన్. సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే అందిస్తున్నాం, తప్పకుండా ఈసారి ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వస్తాయని వైసీపీ నేతలు, ధరలు పెరుగుదల ప్రభుత్వంపై వ్యతిరేకత తమకి పూర్తిగా అనుకూలిస్తాయని టీడీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. రెండు పార్టీలు బయటకు గంభీరంగా గెలుస్తామని చెప్తున్నప్పటికీ లోలోన మాత్రం భయం నెలకొంది. ఆఖరి అస్త్రం డబ్బు. ఇది ఏ పార్టీ ఎంత స్థాయిలో పంచుతుంది? అవి ఓటర్ల దగ్గరకు వెళ్తే కొంత పరిస్థితి తారుమారు కాక తప్పదు. ఇప్పటి వరకు ప్రచారాలు, ప్రలోభాలు, హామీలతో ఒక రకంగా ఉంటే చివరిగా పోల్ మేనేజ్మెంట్లో ఎవరిది పైచేయి అయితే విజయ అవకాశాలు వారికి దక్కే అవకాశాలు మెండుగా ఉన్నాయని ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఏది ఏమైనా ఈ ఎన్నికలు రెండు పార్టీలకు పెద్ద సవాల్గా తీసుకున్నారు. టీడీపీకి కంచుకోటగా నిలుస్తుంది అని టీడీపీ అభ్యర్థి అశోక్ ధీమా చేయకుండా మొదటిసారిగా టికెట్ వస్తే ఎన్నికల్లో ఎలా అయితే కష్టపడతారో అదేవిధంగా శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక వైసీపీ ఓటమి నుండి గెలుపుపాటు కోసం గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఇచ్చాపురంలో వైసీపీ జెండా ఎగురవేయాలన్న చిరకాల వాంఛ తీర్చుకునేందుకు కావలసిన ఎక్సర్సైజ్ మొత్తం చేసినా కొన్ని అడ్డంకులు వస్తున్నాయి. వైసీపీ పెద్దలు కూడా ఇచ్చాపురం మీద ప్రత్యేక కన్ను వేయడం, ఎన్నికల చివరి అంకంలో ప్రత్యేక ఎన్నికల నిపుణులను రంగంలోకి దించుతున్నారు. ఈ ఎన్నికల్లో ఇద్దరు రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంది. దీంతో ఎవరు ఎక్కడా తగ్గకుండా దొరికిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఎత్తులు పై ఎత్తులతో ఎన్నికల రణరంగంలో ఉపయోగించే అన్ని అస్త్రాలు శస్త్రాలతో పోటీ పడుతున్నారు. పోలింగ్ దగ్గర పడుతున్న కొద్దీ ఎవరికి ప్రజలు పట్టం కడతారని సర్వత్రా ఉత్కంఠంతో ఎదురు చూస్తున్నారు.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో V K R multi speciality hospital నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.